ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేందుకు రాజకీయ పార్టీలు, ప్రజలు సహకరించాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. ఆదివారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగాలని, ప్రతి అంశం ఎన్నికల నిబంధనలకు లోబడి ఉంటుందని పేర్కొన్నారు. ఎన్నికల ఫిర్యాదులు, అనుమతులు సువిధ యాప్ ద్వారా ఆయా పార్టీల సభలు, సమావేశాలకు సంబంధించి ముందస్తు అనుమతులను పొందవచ్చని అన్నారు. రాజకీయ పార్టీలకు చెందిన వారు వారి బూత్ స్థాయి ఏజెంట్ల వివరాలను సమర్పించాలని కోరారు. ప్రచారాలను ఎప్పటికప్పుడు కమిటీల ద్వారా పర్యవేక్షించడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలోని ప్రింటింగ్ ప్రెస్ యాజమాన్యాలు వారి ద్వారా రాజకీయ పార్టీలకు సంబంధించిన పోస్టర్ నుండి పాంప్లెట్ వరకు ప్రింటింగ్ చేసే ప్రతి దానిపై ప్రెస్ పేరు, సెల్ ఫోన్ నెంబర్ తదితర వివరాలను తప్పక అచ్చువేయాలని, ఆ దిశగా స్పష్టమైన ఆదేశాలను ప్రింటింగ్ ప్రెస్లకు అందజేయడం జరుగుతుందని పేర్కొన్నారు. జిల్లాలోని పోలింగ్ కేంద్రాలలో విద్యుత్, మంచినీరు, టాయిలెట్, షామియానా, దివ్యాంగుల కొరకు ర్యాంపులు, వీల్ చైర్ మొదలగు మౌలిక సదుపాయాలను కల్పించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ ఆస్తులపై వాల్ రైటింగ్, పోస్టర్లు, హోర్డింగులు, బ్యానర్లు తదితరాలన్నీ ఇరవై నాలుగు గంటలలోపు అన్ని పబ్లిక్ స్థానాల్లో ఉండే వాటిని నలభై ఎనిమిది గంటల్లో, ప్రైవేటులో ఉన్న వాటిని డెబ్బై రెండు గంటలలోపు తొలగించాలని కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రచారాలకు అనుమతి లేదని పేర్కొన్నారు. ఈ సమావేశంలో వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా మాట్లాడుతూ ఎన్నికలనేవి ప్రజాస్వామ్యంలో పండుగ లాంటివని అన్నారు. ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను సిద్ధం చేస్తామన్నారు. ఎన్నికలకు సంబంధించిన ఫిర్యాదులను పరిశీలించి త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు చేపడతామన్నారు. ఈ సమావేశంలో అడిషనల్ కలెక్టర్లు రాధికా గుప్తా, వెంకటరెడ్డి, ట్రైనీ కలెక్టర్ శ్రద్ధా శుక్లా, డిఆర్డీఓ గణేష్, హన్మకొండ ఆర్డీఓ వెంకటేష్, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు ఈవి శ్రీనివాసరావు, శ్యామ్ సుందర్, రజనీకాంత్, నేహల్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.